మన టైలరింగ్ ఛానల్లో ఇంతవరకు కూడా వేరే వీడియోస్ అనేది ఫుల్ వీడియోస్లలో అస్సలు పెట్టలేదు నేను. షార్ట్స్ అంటే అప్పుడప్పుడు అప్లోడ్ చేశాను, కానీ బయటవి కటింగ్ స్టిచ్చింగ్ తప్ప వేరే వీడియోస్ పెట్టలేదు కదా. కానీ ఇప్పుడు నా అనుకునే వాళ్ళ కోసం పెట్టాల్సి వచ్చింది. ఈ మధ్య సరిగ్గా వీడియోస్ అప్లోడ్ చేయట్లేదని చాలామంది అడుగుతున్నారు. దానివల్ల సమాధానం చెప్పుకోవాలి కదా నేను కూడా. కార్తీక మాసం నెల కదా ఇది మొత్తం, అందుకే వీడియోస్ అనేది పెట్టడానికి వీలు కాలేదు. అప్పుడప్పుడు లైవ్ పెట్టాను, వీలైనప్పుడు షార్ట్స్ అప్లోడ్ చేశాను. అందుకే ఇదొక్క వీడియో చూసి ఈ నెల మొత్తం ఎలా ఉందో చూసి చెప్తానన్న ఆలోచనతో అయితే అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి. కార్తీక మాసం కంప్లీట్ అయిపోయింది కదా, పాడ్యం రోజు వినాయకుడికి అభిషేకాలు జరిగినాయి. చాలా బాగా జరిగినాయి.
నెల మొత్తం కార్తీక స్నానాలు చేసి పూజలు చేసుకొని పాడ్యం రోజు గణపయ్యకు అభిషేకాలు చేస్తారు. ఎవరికి నచ్చినవి వాళ్ళు అన్నీ పంచామృతాలు అవన్నీ కుడుములు ఉండ్రాళ్ళు ఆయనకు నచ్చినవి అన్నీ తీసుకొచ్చి అభిషేకాలు చేసి అవన్నీ అలంకరించి చాలా బాగా చేస్తారు. ఇంకా తలా కొన్ని డబ్బులు వేసుకొని బియ్యం ఇచ్చేటోళ్ళు ఇచ్చి వండుకొని తిని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు పాడ్యం రోజు. ఇంకా అయ్యగారికి కూడా దీపదానాలు ఇచ్చేవాళ్ళు ఇచ్చి ఆ రోజు నమస్కారం చేసుకుంటారు. మళ్ళీ సంవత్సరానికి కలుస్తాము. చాలా అంటే చాలా బాగా జరిగిపోతుంది ఇక్కడైతే కార్తీక మాసం. ఒక్కొక్క చోట ఒకలా జరుపుకుంటారు కదా, మా దగ్గర ఇలా ఉంటుందని చూపించడానికి చేశాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా జరుగుతాయి అభిషేకాలు.
బిందెలు చూస్తున్నారు కదా, వీటిలల్లో అభిషేకాలకు సంబంధించిన పాలు, పంచదార, పెరుగు ఇంకా మిగతావన్నీ వేసి ఇలా పూజ చేస్తారు ఫస్ట్. తర్వాత ఒక్కొక్కటిగా తల మీద పవిటి చెంగు వేసుకొని నెత్తిన పెట్టి అభిషేకాల కోసం గుడి చుట్టూ తిరిగి వినాయకుడికి అభిషేకాలు చేస్తారు. ఇంకా చూస్తూ ఉండండి.
మరి మాట్లాడలేదు. ఆ?
ఇంకేం మిగిలింది? డబ్బులు ఇచ్చిన వాళ్ళకి అయిపోయినా వచ్చిరామా? ఆ పొదుపు వాళ్ళు మిగిలింది. అవతల మొత్తం అవతల మొత్తం. శ్రీశైల ఈశాన్య కృష్ణ గోదావరి మధ్య దేశే మోదకా ప్రియాయ నమః, కాంతామతే నమః, బ్రహ్మచారిణే నమః, బ్రహ్మచారిణే నమః.
శరణు గణేశ, శరణు గణేశ, శరణు గణేశ.
శ్రీరమారమణ గోవిందో.
గోవిందో హరి శ్రీ రమారమణ గోవిందో.
నెయ్యి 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 నెయ్యి.
నెయ్యి అంటే నెయ్యి. అదేగా.
శరణు గణేశ, శరణు గణేశ. పోయరు, ఎల్లో పోయరు, అట్లనే ఉంటాయి, కదలకుండా పెడతారు.
ఇలా అభిషేకాలన్నీ కంప్లీట్ చేసుకున్నాక పూలతోటి ఆయనని అందంగా అలంకరించి తర్వాత అందరూ తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ ఒక దగ్గర పెట్టి ఇంకా గారెల దండలు ఇవన్నీ తీసుకొస్తే ఇంకా గరిక కూడా ఇష్టం కదా, అవన్నీ ఇంకేమైనా తీసుకొస్తే ఆయన మెడలో అలంకరించి ఆయన ముందు తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ పెట్టి ఆరగించమని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, అలసిపోయి ఉన్నావు కదా పూజలు అందుకొని అందుకొని ఇంకా ప్రశాంతంగా ఉండని మనస్ఫూర్తిగా కోరుకుంటారు.
శ్రీ రమారమణ గోవిందో జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈ పూజలన్నీ కంప్లీట్ అయిపోయాక అభిషేకం చేసిన నీళ్ళు ఉంటాయి కదా, ఇవి అందరి మీద చల్లుతారు. ఇంకా భోజనాలు చేసి ఇవి గంధాలు ఇవన్నీ పూసుకుంటాయి కదా నెల కార్తీక మాసం చేసిన వాళ్ళంతా చాలా హ్యాపీగా ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే మన వీడియో ఇప్పటిదాకా చూసినట్టయితే thank you. Please like and subscribe.